కౌంట్ డౌన్ మొదలైపోయింది. ఇక 30 రోజులే ఉంది ఎన్నికలకి. మే 13వ తేదీన ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఇక ఆ మధ్యలో సెలవులు తీసేసిన, ఈ హడావులన్నీ తీసేసిన ఇక ఒక 30 రోజులు మాత్రమే ఎన్నికల ప్రచారానికైతే సమయం ఉంటుంది. ఈ లోపల నామినేషన్స్ హడావుడు ఉంటాయి, నామినేషన్ల పరిశీలన, నామినేషన్ల విత్డ్రాలు చాలా తతంగాలే ఉంటాయి. కానీ సీరియస్గా ప్రచారం చేయాలి అంటే ఇంకా ప్రజల్లోకి వెళ్ళాలన్నా, చెప్పాల్సింది చెప్పాలన్నా, ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకోవాలన్నా ఏదైనా సరే ఈ 30 రోజులే. అధికార పక్షానికి పెద్దగా మొదటి నుంచి చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, తమకంటూ స్టార్ సెలబ్రిటీలు ఎవరూ లేరు అనేది. అలాగని కూటమికి స్టార్ సెలబ్రిటీలు ఉన్నారంటే Pawan కళ్యాణే ఒక పెద్ద స్టార్ సెలబ్రిటీ, నరేంద్ర మోడీ అంతకన్నా పెద్ద సెలబ్రిటీ, అమిత్ షా లేదంటే యోగి ఆదిత్యనాథ్ వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద సెలబ్రిటీలే. వాళ్ళు ఢిల్లీ నుంచి రావడం అంటే మామూలు విషయం కాదు. అలాగని వైసీపీకి ఢిల్లీ నుంచి వచ్చి ప్రచారం చేసే సెలబ్రిటీలు ఎవరైనా ఉన్నారా? ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే ఆ పార్టీకి ఒక అతిపెద్ద సెలబ్రిటీ, అంతకుమించి ఎవ్వరూ లేరు. ఎన్నికల దగ్గరలో ఏమన్నా హీరోలు ఎవరైనా దిగుతారేమో, కమెడియన్లు ఇలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చి ప్రచారం చేస్తారేమో. మహా అయితే ఎవరు వస్తారు? ఒక ఆలీ రావాలి. ఇంతకుముందు అయితే పృథ్వీరాజ్ వచ్చారు, ఇప్పుడు ఆయన రాడు ఖచ్చితంగా. పోసాని వచ్చే అవకాశం ఉంటుంది, ఆలీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకెవరైనా సినీ ఇండస్ట్రీ నుంచి వస్తారా స్టార్ సెలబ్రిటీస్ అంటే ఎవరు వచ్చే అవకాశం అయితే లేదు. అందుకే ఆయన మొదటి నుంచి చెప్తున్నది, ఈ పింఛన్లు తీసుకుంటున్న ఎవరైతే ఉన్నారో, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే స్టార్ సెలబ్రిటీసు, వాళ్ళే తమ ప్రచారకర్తలు అనేది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన ప్రచారం ఎలాగో చేస్తున్నారు. ఏది చేసినా, ఎవరు ఏం చేసినా ఈ 30 రోజులు మాత్రమే. అది సైకిల్ మీద వెళ్ళి ప్రచారం చేసినా, బస్సులో ప్రచారాలు చేసినా, గాలిలో హెలికాప్టర్లో తిరిగినా, ఏం చేసినా సరే ఈ 30 రోజులే. కాకపోతే మిగిలిన ముఖ్యమంత్రిలాగా సుడిగాలి పర్యటన హెలికాప్టర్లో తిరగకుండా బస్సు యాత్ర పేరుతో మేమంతా సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న బస్సు యాత్ర ఏదైతే ఉందో అది మాత్రం బాగా ప్రజల్ని ఆకట్టుకుంటుంది. కాకపోతే ఎంతవరకు అది అడిషనల్ మైలేజ్ తీసుకొస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అధికారంలోకి రావడానికి అనేది వేచి చూడాల్సిన అంశం.